విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సౌదీ నుంచి ఇచ్చే ఆదేశాలను సిరాజ్ సమీర్ అమలు చేస్తున్నట్లు గుర్తించారు. ప్రస్తుతం విజయనగరం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిరాజ్కు సంబంధించిన కీలక ఆధారాలను ఎన్ఐఏ అధికారులు సేకరిస్తున్నారు. సిరాజ్ తండ్రి పోలీస్ కావటం, బంధువులు ఆర్మీలో ఉండటం పైన ఆధారాలు సేకరిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు విజయనగరం నుంచి మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు.
పేలుడు పదార్థాలు ఉన్నాయంటే ఉన్నాయన్న కేసుకు సంబంధించి సిరాజ్ ఏదైతే అరెస్ట్ చేశారో అతనికి సంబంధించి మరింత కీలకమైనటువంటి అంశాలు తెలుసుకునేందుకు ఎన్ఐఏ బృందం ఈరోజు విజయనగరం చేరుకుంది. ప్రస్తుతం ఎన్ఐఏ బృందం అంతా విజయనగరం టూ టౌన్లో ఉన్నారు. వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో సిరాజ్కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు విరా సిరాజ్ సిరాజ్ ఒక్కడే ఉన్నాడా, మరి కొంతమంది ఉండే అవకాశం ఉందా అనేటువంటి అంశాలను కూడా ఎన్ఐఏ బృందం అనేటువంటిది పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే విజయనగరం పోలీసులు కూడా ఇది ఏదైతే సిరాజ్ని తమ కస్టడీ కావాలటువంటి కోరేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరింటి అంశాలు కస్టడీ ద్వారా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా పోలీసులు భావిస్తున్నారు. దానికి సంబంధించి నిర్ణయాన్ని కూడా వేచి చూడాల్సి వచ్చింది. మొత్తం మీద ఎన్ఐఏ బృందం ఏదైతే విజయనగరం చేరుకుందో వీరు ఈ సిరాజ్కి సంబంధించినటువంటి ఎటువంటి పరిణామాలు ఉన్నాయి, లేదా అతనికి ఎవరైనా స్నేహితులు ఉన్నారా, వీళ్ళైనా ఒక గ్రూప్గా ఏర్పడే కార్యకలాపాలు నిర్వహిస్తున్నారా, ఈయన ఒక్కరే ఉన్నారా, ఇలా ఇలాంటి అంశాలన్నిటి కూడా ఎన్ఐఏ బృందం స్థానికంగా ఉన్న పోలీసులతో అడిగి తెలుసుకుంటున్నారు. ఏదైతే తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ సంబంధించి కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం నుంచి విజయనగరంలో సిరాజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సిరాజ్ అరెస్ట్ చేయడంతో హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఇద్దరు కూడా ప్రస్తుతం అరెస్ట్లో ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరింత కీలకమైనటువంటి అంశాలు రిమాండ్లో వెలుగు చూసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తున్నాయి. ఎన్ఐఏ బృందం కూడా అందుకు అనుగుణమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. మొత్తం మీద సిరాజ్కి సంబంధించినటువంటి అంశాలు అంటే ఆయన ఒక్కడే ఈ కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం ఉందా, అతనికి సంబంధించి ఏదైనా గ్రూప్ ఉందా, ఎంతమంది ఉన్నారటువంటి సమాచారాన్ని కూడా స్థానిక పోలీసుల నుంచి సేకరించేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఇది ప్రస్తుతం విజయనగరం టూటల్లో తాజా పరిస్థితి. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం నుంచి.